Elizabeth Bathory ఈమె పేరు మీకు తెలిసి ఉండకపోవచ్చు, కానీ తెలుసుకోవాల్సిన అత్యంత క్రూరమైన మహిళ. ఈ సృష్టిలో ఎప్పటి వరకు అందమైన మహిళ ఎవరంటే క్లియోపాత్ర అని చెబుతాం. కానీ ఇదే కేటగిరీలో అత్యంత నీచురాలు మహిళ అనే పదానికే ఈమె అప్రదిష్ట ఎలిజబెత్. ఈమె పదిహేను వందల అరవైలో హంగేరీలోని నీబ్రేటర్ ప్రాంతంలో పుట్టిన రాణి. వాస్తవానికి ఈమె భర్త సామంతరాజు. విశాల హంగేరీ రాజ్యానికి రాజు మదియాస్ టూ. కప్పం కడుతూ మదియా రాజు చెప్పు చేతల్లో ఈ ఎలిజబెత్ బాథోరీ భర్త రాజుగా బ్రతికాడు. ఎందుకంటే ఇతని కంటే యుద్ధంలో ఆరితేరిన యోధులు చాలా మంది ఉండేవారు. వారిని రాజు దగ్గరకు పంపేవారు. అంతేకాదు, ఈ ఎలిజబెత్ పెదనాన్న స్టీఫెన్ పాదరి పోలాండ్ రాజు. ఇలా ఈమెకంటూ సామ్రాజ్యం లేకపోయినా ఇలా ఈమెకంటూ సామ్రాజ్యం లేకపోయినా సామంత రాజుగా ఆమె భర్త నస్సా చెలరేగిపోయేవాడు. అయితే ఎలిజబెత్ కు ఓ పిచ్చుంది, అదే అందం. తానే అందగత్తెనని తెగ ఫీల్ అయిపోయేది. తనలాంటి అందగత్తె మరొకరు లేదని భావించేది. ఇక తన భర్తతో కూడా శృంగారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండేది. తన అందం పాడవకుండా ఉండాలని అతనితో చాలా సున్నితంగా శృంగారాన్ని చేయాలని కోరేది. ఆమె శరీరాన్ని కూడా గట్టిగా పట్టుకునేందుకు ఒప్పుకునేది కాదు. సెన్సువల్ శృంగారం చేయాలని, అలా అయితేనే తాను నిత్య యవ్వనంగా ఉంటానని చెప్పుకునేది. ఆమె భర్త కూడా సహకరించేవాడు. ఆమె అతి కోరికల కారణంగా సంతానం కూడా కలగలేదు. అయితే ఆమె తన అందం మాత్రమే చూసుకునేది. ఈ సృష్టిలో తనను మించిన అందగత్తె లేరని విర్రవీగిపోయేది. కానీ ఆమె ఆస్థాన ఆయుర్వేద వైద్యుడు ఓ తప్పుడు సలహా ఇచ్చాడు. నిత్య యవ్వనంగా, అది కూడా వయసు మీద పడ్డ తరగని అందం ఎలానే ఉండాలంటే ఏం చెయ్యాలి? నా చర్మం ముడతల పడద్దు, నా మొహంలో యవ్వనం తాలూకు మెరుపు, కన్య తాలూకు కాంతి కనిపించాలని అడిగింది. అయితే ఆ వైద్యుడు తన ప్రాణం మీదకు వ్యవహారం వచ్చిందని భయపడిపోయాడు. ఒకవేళ తాను ఏ మూలికలు ఇచ్చినా తేడా వస్తే రాణి నిర్దాక్షిణ్యంగా చంపేస్తుంది. ఆమె మూర్ఖురాలు అని బాగా తెలుసు. దీంతో ఆమె చేయలేని పరిష్కారం చూపించాలి అనుకున్నాడు. అదే రక్తపు స్నానం. మనిషి రక్తంతో స్నానం చేయాలి. అలా కనీసం నెలకు ఒకసారైనా గంట పాటు ఆ రక్తంలో నానాలి. రక్తం అంటే సామాన్యులది కాదు, కన్యల రక్తం. పద్నాలుగు నుండి పద్దెనిమిది ఏళ్ల లోపు అందమైన కన్యల రక్తం అందుకు ఎంచుకోవాలి. వారి స్తనాలను పరిశీలించాలి. వారి శరీర తీరును గమనించి ఆరోగ్యం బాగుంది కన్య అనుకుంటే ఆ యవ్వన కన్య రక్తంతో స్నానం చేస్తే మీరు ప్రపంచంలోనే నిత్య యవ్వనంగా అందంగా ఉంటారని ఆ వైద్యుడు చెప్పుకొచ్చాడు. ఎందుకంటే మనుషులను చంపి ఆమె రక్తంలో స్నానం చేయలేదులే, కాబట్టి తన చిట్కా ఆమె పాటించదులే అనుకున్నాడు. తాను మాత్రం సేఫ్ అనుకుని ఆ ఉచిత సలహా ఇచ్చాడు ఆ వైద్యుడు. కానీ ఆ మూర్ఖురాలు నిజంగానే ఆ మాటలను నమ్మింది. తన భటులను పంపించి కన్యలు అందులోనూ అందగత్తెలను తీసుకురావాలని చెప్పింది. దీంతో కొంతమంది గ్రామాల్లోకి వెళ్లి ముందు అసలు కన్యలు ఎవరు, ఎక్కడ ఉన్నారో కనుగొనమని సమాచారం ఇచ్చేవారు. ఆ తర్వాత అర్ధరాత్రి సమయంలో వెళ్లి కోటలోకి పనికి కావాలని భయపెట్టి కొంత డబ్బు చేతిలో పెట్టి బలవంతంగా కన్యలను తీసుకొచ్చేవారు భటులు. రాగానే వారికి పరిమళాలతో స్నానం చేయించేవారు. పెద్ద టబ్ లో వారి చేతులను కాళ్ళను కట్టేసి పడుకోబెట్టి రక్తాన్ని తీసేవారు. అయితే ఈ ఎలిజబెత్ కు ఇక్కడే మరో విషయం తెలిసొచ్చింది. రాజులు తీసుకొచ్చిన కన్యల్లో దాదాపు యాభై శాతం మంది ఆమె కంటే అందగత్తెలు, ముట్టుకుంటే మెరిసిపోయే లేలేత తామర రేకుల్లా ఉన్న వారి శరీరం చూసి భయపడిపోయింది. బయటకు చెప్పకపోయినా తనకంటే అందంగా ఉన్నారని మనసులో అనుకుని వారిని చిత్రహింసలకు గురి చేసేది. ఇక వారి అందం కూడా పనికి రాకుండా పోయి హీనంగా కనిపించాలని వారి శరీర భాగాలను కోసేయాలని ఆమె దగ్గర ఉన్న మహిళా భటులను ఆదేశించేది. ఇందుకోసం నలుగురు మహిళలను పనికి పెట్టుకుంది. వారు చాలా నమ్మకస్తులు. దీంతో అందమైన యువతల గోళ్లు తీసి వీపుకు కత్తితో ఘాట్లు పెట్టి ఆనందపడేది రాణి. వారు చనిపోగానే బయటకు తీసి ఆ రక్తంలో చాలాసేపు నాని బయటకు వచ్చి మళ్లీ పరిమళాలతో స్నానం చేసేది. ఇలా ప్రతి ఏటా కనీసం ముప్పై మందిని, నెలకు ఇద్దరు లేదా ముగ్గురు చొప్పున కన్యలను చంపేసేది. తల్లిదండ్రులు తమ కూతుళ్లను పంపించాలని కోట ముందు నిలబడితే భయపెట్టి పంపించేవారు. అయితే ఇరవై ఏళ్ల పాటు ఆరు వందల యాభై మందిని చంపి వారి రక్తంతో స్నానం చేసి ఓ సీరియల్ కిల్లర్ మాదిరిగా మారిపోయింది ఎలిజబెత్. ఆ ఇరవై ఏళ్ల పాటు ఆమె అంతో ఎంతో అందంగానే ఉంది. కానీ కొంతమంది ధనవంతుల అమ్మాయిలను కూడా ఎత్తుకొచ్చారు భటులు. వారిని కూడా క్రూరంగా హింసించి వారి రక్తంతో స్నానం చేసి ఆనందపడేది. ఒకరు కాదు ఇద్దరు కాదు, ధనవంతులు పైగా రాజులకు కప్పం కట్టే వారిని ఎత్తుకురావడంతో చాలా మంది భయపడ్డారు. పైగా ఆమెకు ఈ రక్తపు స్నానం పిచ్చి ఎక్కువ కావడంతో ఒకేసారి పది మందిని బంధించేది. వారి అందం తరగకుండా మంచి ఆహారం ఇచ్చేది. అంతేకాదు వారు కన్యలుగా ఉండాలని బయటకు వెళ్లకుండా రక్షణగా భటులను ఉంచేది రాణి ఎలిజబెత్. అయితే తెలివైన యువతులు కాపలాగా ఉన్న భటులకు అందాలను ఎరవేసేవారు. అత్యంత అందమైన యువతులతో శృంగారం చేయాలని తపన పడేవారు ఆ భటులు. దీంతో తామంటే తాము ఆ యువతులకు కాపలాగుంటామని లోలోపల పోటీ పడేవారు. అలా కొంతమంది తెలివైన యువతులు అందాలను చూపించి శృంగారం నెరిపేవారు. వారిలో ఇద్దరు ముగ్గురు తమకు పట్టె మంచం ఉంటేనే వస్తాము, లేదంటే మాకు గాయాలైతే రాణి మిమ్మల్ని చంపుతుందని చెప్పారు. ఎలాగైనా వారితో శృంగారం చేయాలని కోటలోని మెత్తటి పరుపులను తీసుకొచ్చి ఖైదీలను ఉంచే గదుల్లో ఉంచేవారు. వారికి గాలి వచ్చేలా బయటకు కనిపించకుండా రాత్రి సమయంలో భటులు ఆ అమ్మాయిలతో శృంగారం చేస్తూ మజా చేసేవారు. కట్ చేస్తే తెలివైన చురుకైన అమ్మాయిలు మస్కా కొట్టి పారిపోయారు. బయటకు వెళ్లి ఈ విషయాన్ని చెప్పారు. అందులో ధనవంతుల అమ్మాయిలు కూడా ఉన్నారు. వారు బయటకు వచ్చి రక్తంతో స్నానం చేసేందుకు తమను బంధించారని చెప్పారు. కన్యలను తీసుకెళ్లి ఎలిజబెత్ చంపేస్తుందని రోదిస్తూ చెప్పుకొచ్చారు. ఈ లోపు అనారోగ్యంతో ఎలిజబెత్ భర్త చనిపోయాడు. ఆమెనే రాణిగా మారిపోయింది. తమ సామ్రాజ్యంలోని ధనాన్ని తీసుకెళ్లి రెండవ మదియాస్ రాజుకు ఇచ్చేది. అతను కూడా చూసి చూడనట్లు వదిలేసేవారు. అయితే అమ్మాయిలను చంపుతోంది, తమ పిల్లలను ఎత్తుకెళ్లి హత్యలు చేస్తోంది అని రాజుకు ఫిర్యాదు చేశారు చాలా మంది. మొదట ఆయన పట్టించుకోలేదు. దీంతో పదుల సంఖ్యలో భూస్వాములు, రాజుకు నమ్మకమైన వారు కూడా తమ కూతుళ్లను కాపాడాలని ఫిర్యాదు చేయడంతో రహస్యంగా విచారణ చేయించారు. ఎలా అంటే అందమైన అమ్మాయిలను భటులకు కనిపించేలా వీధుల్లో తిరగమని చెప్పారు. భటులు వారిని ఎత్తుకెళ్లడంతో మారు వేషంలో ఉన్న రాజు సేనలు వారిని పట్టుకున్నాయి. కోటలో పరిశీలించగా చిత్రహింసలు చేసేందుకు వస్తువులు, టబ్బుతో పాటు రక్తపు మరకలు కనిపించాయి. రాణి సేవికలను విచారించడంతో నిజం బయటపడింది.
మొత్తం రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్న రాజు ఎలిజబెత్ ను చనిపోయే వరకు ఆ చీకటి గదిలోనే బ్రతకాలని శిక్ష వేశాడు. ఆమెతో ఉన్న నలుగురు సేవికలకు కూడా ఉరి శిక్ష విధించాడు రాజు. అలా జైలులో నాలుగేళ్లు గడపగానే అనారోగ్యంతో రాణి ఎలిజబెత్ చనిపోయింది. పదహారు వందల పద్నాలుగులో ఆమె చనిపోయినట్లు రెండవ మదియన్ ఆస్థాన కవులు ఎలిజబెత్ కథను రాసి ఉంచారు. కొన్నాళ్లకు ఈ కథను బయట పుస్తకంలో విడుదల చేయడంతో సంచలనంగా మారింది. అలా ప్రపంచంలోనే సీరియల్ కిల్లర్ గా మారిన రాణిగా ఎలిజబెత్ బాథోరీ నిలిచిపోయింది. అయితే ఇక్కడే మరో నిజం బయటకొచ్చింది. వాస్తవానికి ఆమె ఫోటోను చిత్రీకరించిన బొమ్మలను చూసినట్లయితే ఆమె పెద్ద అందగత్తెం కాదు అని తేలింది. కేవలం ఆమె తనకు తానుగా అందగత్తెననే భ్రమలో బ్రతికిందట. ఎందుకంటే అధికారం చేతిలో ఉంది కాబట్టి అలా ఎలిజబెత్ ఫీల్ అయింది. కానీ బిలో యావరేజ్ బ్యూటీ అని చరిత్రలో రాసే రచయితలు రాసుకొచ్చారు. ఇది ఈ రాణి కిల్లర్ స్టోరీ. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.